తమిళనాట TVK party chief Vijay 2 రోజుల క్రితం కరూరు ప్రాంతంలో ర్యాలీ నిర్వహించినటువంటి సందర్భంలో తొక్కిసలాట జరిగి దాదాపు 39 మంది మరణించడం, వందలాది మంది క్షతగాత్రులు కావడం మనం చూసినాం. ఇది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. తప్పు ఎవరిది అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి కొన్ని వాదనలు మనం పరిశీలించినప్పుడు కొంత ఆసక్తికరంగా మారుతుంది. జరిగినటువంటి సంఘటనను తప్పుదోవ పట్టించే విధంగా రాజకీయాలు చేస్తున్నారనేది కూడా మనకు అర్థమవుతుంది. అక్కడ అధికారంలో ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వం చెప్తున్నటువంటిది ఏంది? మేము 10,000 మంది మాత్రమే పర్మిషన్ ఇచ్చినాం, మేము చెప్పినటువంటి ప్రదేశంలో కాకుండా వాళ్ళు కోరుకున్నటువంటి ప్రదేశంలోనే ఈ కార్నర్ మీటింగ్ పెట్టిండ్రు, దానివల్లే ఈ యొక్క అపశృతి జరిగిందని ఎవరైతే ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి టీవీకే పార్టీ మీదనే వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది. కానీ టీవీకే పార్టీ తరపు నుంచి వినపడుతున్నటువంటిది ఏంది? పోలీసులు మాకు సరిగా సహకరించలేదు, అదేవిధంగా ప్రభుత్వం తరఫున వచ్చేసి కరెంటు తీసేసింది, పోలీసులు లాఠీ చార్జీ చేసినారు, అగంతకులు ఎవరో చెప్పులు విసిరినారు, అలజడి సృష్టించినారు ఉద్దేశపూర్వకంగానే, రాజకీయ కారణాలతోనే అనేటువంటి మాట ఇటువైపు విజయ్ పార్టీ నుంచి వినపడుతుంది. ఈ రెండు వాస్తవంగా చూస్తే వాదనలు ఎవరిది కరెక్ట్ అనేది మనం ఇంతలేక నిర్ధారణకు రాలేము. ఎందుకంటే ఒక పెద్ద సంఘటన జరిగినప్పుడు దాని మీద ఏదో నోటి మాటగా మనం ఒక మాట అంటే సరిపోదు. అదిగాక అక్కడ జరిగినటువంటిది ప్రాణ నష్టం, రాజకీయంగా ఎన్నైనా మాట్లాడచ్చు. దీనికి సంబంధించి అధికారంలో ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వం చనిపోయిన కుటుంబాలకు ఒక్కొక్క వ్యక్తికి సంబంధించి 10 లక్షల రూపాయల నష్టపరిహారం ప్రకటించడం, అదేవిధంగా ఆ పార్టీ కార్యక్రమం నిర్వహించినటువంటి టీవీకే విజయ్ పార్టీ తరఫున చనిపోయిన ఒక్కొక్క వ్యక్తికి 20 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించడం ఇదంతా జరుగుతుంది. ఇంకొక వైపు విజయ్ను కూడా అరెస్టు చేయబోతున్నారు, దీనికి కారకుడు కాబట్టి అనేటువంటి మాటలు వినపడుతున్నాయి. విజయ్ వచ్చేసి ఇదంతా ఒక పెద్ద కుట్ర, దీని మీద సిబిఐ దర్యాప్తు కావాలని విజయ్ కోరడం, నిన్నటి నుంచి రాత్రి నుంచి ఈ రోజు వరకు కూడా విజయ్కి సంబంధించిన పోస్టర్లన్నీ ఆ తమిళనాడు ముఖ్యంగా ఏదైతే సంఘటన జరిగినట్టు కరూరు ప్రాంతంలో విజయ్కి సంబంధించిన ఒక ఆసక్తికరమైనటువంటి పోస్టర్లు వెలిసినాయి. వాటిల్లో విజయ్ చేతికి రక్తమైనట్టు, రక్తాన్ని పెట్టుకొని పైకి చెయ్యి ఎత్తుతున్నట్టు, అంటే అది ఆ యొక్క ఫోటో ఏం సందేశాన్ని ఇస్తున్నది అనేది మనకు క్లియర్గా అర్థమైంది. ఇవన్నీ ఎలా ఉన్నా నిన్న ఇదే సంఘటనపై బీజేపీకి సంబంధించి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా స్పందించారు. ఇది దురదృష్టమైనటువంటి సంఘటన, కేంద్ర ప్రభుత్వం కూడా కావాల్సినటువంటి సహాయం చేస్తుంది అనేటువంటి మాట అన్నారు. అంతవరకే. వాస్తవంగా ఇది పెద్ద సంఘటన. ఈ మధ్యకాలంలో ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఏదైనా సభలు సమావేశాలు జరిగితే తొక్కిసలాట మూలంగా ఇంతమంది చనిపోవడం అనేది ఈ మధ్యకాలంలో లేదు. ఇది ఒక పెద్ద సంఘటనే. కానీ కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ఏదో సానుభూతి తెలియజేస్తూ ఒక ప్రకటన చేయడమే తప్ప పూర్తిగా ఇన్వాల్వ్ కాలేదు. ఎందుకంటే రేపు ఒక 6-7 నెలల్లో అక్కడ ఎన్నికలు ఉన్నాయి తమిళనాట, అయినా కూడా పెద్దగా స్పందించలేదు. కానీ ఈరోజు తమిళనాడుకు చెందిన ముఖ్య బీజేపీ నేత, బీజేపీ మాజీ అధ్యక్షుడు అన్నామలై స్పందించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఇక్కడ విజయ్ తప్పు ఏమీ లేదు, ప్రభుత్వం తప్పే, ప్రభుత్వమే సరైనటువంటి వసతులు కల్పించలేకపోయింది వాళ్ళు మీటింగ్ నిర్వహించుకునే విధంగా అనేటువంటి మాట అనడం జరిగింది. ఇది కొంత ఆసక్తే. ఎందుకంటే ఇక్కడ విజయ్ అనేటువంటి వ్యక్తి బీజేపీ సిద్ధాంతాన్ని, బీజేపీ పార్టీకి, బీజేపీ ఆలోచనలకు వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీకి మనం చెప్పుకోవచ్చు. అది మతం పరంగా కావచ్చు, కులపరంగా కావచ్చు, లేదు బీజేపీ వాళ్ళు తీసుకున్నటువంటి జిఎస్టీ పైన కూడా విమర్శించడం జరిగింది. అదే కాదు, ఈ మధ్య కాలంలో ఈ యొక్క ర్యాలీలు స్టార్ట్ చేసిన వెంటనే బీజేపీ పైన తీవ్రమైనటువంటి ఆరోపణలు కూడా చేసిండు. కానీ ఉన్నట్టుండి ఇక్కడ అన్నామలై విజయ్ గారికి ఎందుకు సపోర్ట్ మాట్లాడుతున్నారు అనేది మనం ఆలోచిస్తే ఇదే అసలైనటువంటిది. బీజేపీ అసలైనటువంటి ఆట మొదలుపెట్టింది తమిళనాడులో. సరే, జరిగిన సంఘటన పక్కన పెట్టినా ఈరోజు విజయ్ సిబిఐ దర్యాప్తు కోరుతున్నాడంటే ఖచ్చితంగా సిబిఐ దర్యాప్తు చేస్తారు. చూడండి, కావాలంటే 2-3 రోజుల్లో తొందరలోనే ఈ ఘటనపై సిబిఐ దర్యాప్తు చేస్తారు. ఎందుకంటే బీజేపీకి విజయ్తో అవసరం ఉంది. అవసరం ఎట్లా? విజయ్ ఇప్పుడు ఈ సంఘటన జరిగింది కాబట్టి బీజేపీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కూడా లేదు. కాకపోయినా బీజేపీ ఆలోచన ఏంది? బీజేపీ చాలా రాష్ట్రాల్లో అనుసరిస్తున్నటువంటి విధానాన్ని పరిశీలిస్తే క్లియర్గా బీజేపీ ఏం కోరుకుంటుందో మనకు అర్థమైపోద్ది. పక్కన అన్నీ వదిలేద్దాం, మనకు అర్థం కాకపోవచ్చు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో తీసుకోండి, వాళ్ళు ఆడుతున్న నాటకాలు ఏంది? ఎన్నికలకు ముందు ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వాన్ని తొక్కడం, అవసరమైతే ఆ ప్రభుత్వానికి కేంద్రం నుంచి కానీ ఎన్నికల కమిషన్ రూపంలో అనేక ఆటంకాలు కల్పించడం, ఆ ప్రభుత్వాన్ని ఓడించడం, తర్వాత ఓడిపోయిన తర్వాత ఆ యొక్క పార్టీని బలహీనం చేసి దాని స్థానంలో బీజేపీని ఆక్రమించుకోవడమే బీజేపీ వాళ్ళ యొక్క మూల సిద్ధాంతంగా మనకు అర్థమైంది. తెలంగాణలో చూసినాం, కేసీఆర్ను టార్గెట్గా చేసుకున్న ఎన్నికలకు ముందు కేసీఆర్ను ఓడించారు, అది ప్రత్యక్షంగా పరోక్షంగా. వాస్తవంగా తెలంగాణలో కాంగ్రెస్ జాతీయ స్థాయిలో బీజేపీకి వ్యతిరేకులు అయినా కూడా ఇక్కడ కాంగ్రెస్కు లోపాయకారంగా అనేక రకాలైన సహాయ సహకారాలు అందించినట్టు మనకు కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి.
దానిలో భాగంగానే అప్పటి వరకు ఉన్నటువంటి బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ని మార్చేయడం, సరే లోపల లోపల చాలా వ్యవహారాలు చక్కబెట్టిండ్రు. దాని మూలంగా కేసీఆర్ ఓడిపోయినరు. కానీ ఇప్పుడు కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఈ 2 సంవత్సరాల కాలంలో బీజేపీ తెలంగాణలో అనుసరించిన విధానం ఏంది? చాలామంది బీఆర్ఎస్కు సంబంధించినటువంటి లీడర్లను బీజేపీలో చేర్చుకోవడం, దానివల్ల వాళ్ళు రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఒక వ్యూహాన్ని అమలు చేసిండ్రు. సరే, వీళ్ళు చేరినంత మాత్రాన పార్టీ బీజేపీ బలపడుతుందా లేదా అనేది పక్కన పెడితే, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క విధానం, వాళ్ళ యొక్క ఆలోచన విధానం అయితే మనకు క్లియర్గా అర్థమైంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో తీసుకోండి, 2024 ఎలక్షన్స్ ముందు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎలక్షన్ కమిషన్ రూపంలో కేంద్రాన్ని అధికారం పెట్టుకొని ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పటికీ చివరికి వాళ్ళు ఏం చేయలేనటువంటి నిచేష్టులను చేసేటువంటి పరిస్థితికి బీజేపీ తీసుకొచ్చింది. తీసుకొచ్చి తర్వాత అప్పుడు దాకా శత్రుత్వంగా రకరకాల మాటలు మాట్లాడుకున్నటువంటి తెలుగుదేశంతో కూటమి కట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణమైంది. కానీ ఇప్పుడు ఏమనుసరిస్తున్నారు వాళ్ళు? ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొందరు వ్యక్తులను బీజేపీలో చేర్చుకోవడం ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఎక్కువ మంది పోకపోయినా వాళ్ళ విధానం, వాళ్ళ ఆలోచన విధానం అయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఏ రాష్ట్రంలో అయినా ఎన్నికలు వచ్చినప్పుడు బీజేపీ యొక్క విధానం ఏంటంటే ఫైనల్గా మనం చెప్పేది అధికారంలో ఉన్నటువంటి పార్టీని ఓడించడం, తర్వాత ఎన్నికలైపోయి ఫలితాలు వచ్చిన తర్వాత అధికారాన్ని కోల్పోయినటువంటి పార్టీని బలహీనపరిచి దాంట్లో ఉన్నటువంటి వ్యక్తులను వీళ్ళు బీజేపీలో చేర్చుకొని తద్వారా ఆ పార్టీ యొక్క స్థానాన్ని బీజేపీ ఆక్రమించే విధంగా ప్రయత్నం చేయడం అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది చాలా రాష్ట్రాల్లో ఈ ప్రయోగం చేసిండ్రు. మరి ఈ ప్రయోగం సక్సెస్ అవుతుందా లేదా అనేది పక్కన పెడితే వాళ్ళ యొక్క ధోరణి అనేది క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం. మొత్తానికైతే విజయ్ ఇంతవరకు అధికారం ఏం లేదు, పార్టీ పెట్టిండ్రు, జనాలు అయితే వాస్తవంగా తండోపతండాలుగా వస్తుండ్రు. ఇప్పటి వరకు ఒక రకంగా చెప్పాలంటే మన భారతదేశంలో ఈ మధ్య కాలంలో ఒక పార్టీ పెట్టిన వ్యక్తికి ఇంత జనాలు రావడం అనేది, ఇంత స్పందన అనేది చూస్తున్నాం. బీజేపీ విజయ్కి మద్దతుగా లోపల నిలబడినట్లే నిలబడుతూ స్టాలిన్ ఓడించి తర్వాత బీజేపీ అక్కడ పాతుకుపోయే విధంగా వాళ్ళు చేస్తున్న వ్యూహం అనేది క్లియర్గా మనకు అర్థమవుతుంది.